ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో.
చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? ఆరో లక్షణం పరిశీలించే లక్షణం కావాలి. ఆరో లక్షణం ఏమిటి? ఆ పరిశీలించాలి, మాన్యమైన వాటిని పరిశీలించాలి, సత్యమైన వాటిని పరిశీలించాలి. అప్పుడు నీ ప్రతి అవసరం తీరుతుంది. సేవకునికి ఆనంద కిరీటంగా ఉండు, నీ అవసరత తీరుతుంది. ఏక మనసు కలిగి ఉండు, సంఘంలో అందరితో నీ అవసరత తీరుతుంది. ఎలాంటి పరిస్థితులను ఆనందించు, ప్రభువుని నమ్ముకొని ధైర్యంగా ఉండు, నీ నీ ప్రతి అవసరత తీరుతుంది. సహనంగా ఉండు, నీ సహనం అనేకులకు కనబడేటట్లు ఎవరైనా నిన్ను అన్నా సరే ఆయన్ని నమ్ముకొని ఓపికతో ఉండు, నీ ప్రతి అవసరత తీరుతుంది. నీ చింత యావత్తు ఆయన మీద వేయి, నీ ప్రతి అవసరత తీరుతుంది. ఆరో లక్షణం, ప్రతిదాన్ని పరిశీలించి తెలుసుకొని ప్రతి అవసరత తీరుతుంది. ఏడవ లక్షణం, తొమ్మిదవ వచనం.
మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి.
అది ఏడవ లక్షణం ఏమిటంటే నేర్చుకున్న వాటిని మర్చిపోకుండా చేయాలి.
అప్పుడు సం
నేర్చుకున్న వాటిని అప్పుడు నీ ప్రతి అవసరత తీరుతుంది. ఆమేన్. చూసారు, అలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళందరి లిస్టు చెప్తూ అలాంటి వారి గురించి మాట్లాడుతూ మీ ప్రతి అక్కర తీరుతుంది అన్నాడు. ఏడవ లక్షణం ఏమిటి? ఏడవ లక్షణం ఏమిటి? నేర్చుకున్నవి మర్చిపోకుండా చేయాలి. ఎనిమిదో లక్షణం చూడండి ఒకసారి, పదో వచనం.
నన్ను గూర్చి మీరిన్నాళ్లకు
నన్ను గూర్చి మీరు ఇన్నాళ్లకు మరలా యోచన చేయసాగితిరని ప్రభువునందు మిక్కిలి సంతోషించితిని.
మరలా యోచన చేయసాగితిరని మిక్కిలి సంతోషించితిని.
ఎనిమిదో లక్షణం ఏమిటో తెలుసా? దైవజనుని గూర్చి ఆలోచించే లక్షణం. దైవజనుని గూర్చి ఆలోచించాలి. మీరు చెప్పండి, సహజంగా సేవకులు, అమ్మ మీ భర్త ఎలా ఉన్నారు, మీ అబ్బాయి ఎలా ఉన్నాడు, మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మొన్న ఏదో అప్పులు అన్నారు బాగున్నారా, ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదన్నారు ఎలా ఉన్నారు, కొడుకు మారలేదన్నారు బాగున్నారా, ఇలా పదే పదే సేవకులు అడుగుతుంటారా లేదా? మీరు ఎప్పుడైనా అడిగారా, అయ్యగారు మీ పరిస్థితి ఏమిటి, మీ ఇంట్లో పరిస్థితి ఏమిటి, మీ ఆరోగ్యం పరిస్థితి ఏమిటి, మీ మనసు ఎలా ఉంటుంది, సమస్యలు ఏవో ఉన్నట్టున్నాయి కదా, మొన్నే ఓ సభ పెట్టారు, అంతా ఓకేనా? సంఘం ఇంతమందిలో ఒకరో ఇద్దరు అడుగుతుంటారు అలాగంతే. ఇక్కడ రాయబడింది, మీరు నన్ను గూర్చి యోచన చేస్తున్నారని సంతోషిస్తున్నాను. ఎన్నో లక్షణం ఇది? ఎనిమిదవ లక్షణం. దేవునికి స్తోత్రం. ఇలా సేవకుని గురించి ఆలోచించే వారి ప్రతి అక్కర తీరుతుంది. ఇది కిరణ్ పాల్ మాట కాదు, ఇదిగో లేఖనం చెప్పిన సత్యమే చెప్తున్నాను నేను. తొమ్మిదవ లక్షణం చూడండి.
నాకు కొదువు కలిగినందున
అక్కడ కాదు, వినండి, తొమ్మిదో లక్షణం చూడండి, పదమూడవ వచనం
నన్ను బలపరచువానియందే
చదవండి చదవండి.
నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను.
అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనినది మంచి పని.
శ్రమలో, సేవకుని శ్రమలో పాలు పుచ్చుకునే లక్షణాలు కలిగిన వారికి ప్రతి అవసరం తీరుతుంది. ఏమా? ఒకవైపు సేవకుడు ఒకడే అన్ని రకాల కష్టపడుతుంటే బాగా కష్టపడుతుంది, ప్రార్థన చేస్తున్నారు అయ్యగారు, సరిపోదు. అందరూ కలిసి సేవకుని కష్టంలో పాలు పొందితే నీ ప్రతి అవసరం తీరుతుంది. ఆమేన్. ఇది జీవం కలిగిన దేవుని వాక్కు. నా నమ్మకం, నా విశ్వాసం కాదు, ఇది దేవుని జీవం, ముద్రించబడ్డ దేవుని స్వరం. ఇది ఆకాశం భూమి తలకిందులైన నెరవేరి తీరే వచనం ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తొమ్మిదో లక్షణం ఏమిటి? శ్రమలో, సేవకుని శ్రమలో పాలివారు కావాలి. అలాంటి వారి అక్కరలన్నీ తీర్చబడతాయి. చూడండి ఇక పదో లక్షణం.
ఫిలిప్పీయులారా, సువార్తను నేను బోధింపనారంభించి మాసిదోనియుల నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోను పుచ్చుకొని విషయంలోను మీరు తప్ప మరి ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని మీకే తెలియదు.
ఈ సాక్ష్యం నిజంగా నాకు రోమాలు నిక్కబొడిచినాయి. మళ్ళీ పౌలు, సాక్షాత్తు పౌలు, అన్ని సంఘాలు కట్టిన పౌలు ఫిలిప్పీ సంఘంతో ఇచ్చిన ఒక మాట ఏమిటో తెలుసా? మీరు తప్ప మాటి మాటికి నాకు సహాయపడిన వారు ఎవరు లేరు. మీరే ఇన్ని సంఘాలలో మాటి మాటికి నాకు సహాయపడ్డారు మీరు. కాబట్టి మీ ప్రతి అక్కర తీరాలి. మాటి మాటికి మొన్నే ఇచ్చానుగా ఇప్పుడేమి ఇస్తానులే అనుకుంటారు. అరే ఇది మన తండ్రి పని. మాటి మాటికి దేవుని పనికి సహాయపడే వారి ప్రతి అక్కర తీరుతుంది. దాని పేరు ఏమిటో తెలుసా? ప్రేమతో ఇవ్వడం, ఇష్టంతో ఇవ్వడం. కష్టంగా ఇస్తారు, ఇవ్వకండి, దాచుకోండి. ఇష్టంగా ఇస్తేనే ఇవ్వండి, మీరు ఫలిస్తారు. మీరు ఇస్తేనే దీవిస్తాడు కాదు దేవుడు, మీరు ఇష్టంగా చేస్తుంటే దీవించబడతారు అంటున్నాను నేను. ఆమేన్. తల్లిదండ్రులను సన్మానించుడు, మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు అని ఉంది కదా. ఆ సన్మానిస్తే దీర్ఘాయుష్మంతులు అవుతారంట అని చెప్పి నామకార్థంగా సన్మానిస్తే దీర్ఘాయుష్మంతులు అవ్వరు, దీర్ఘ రోగులు అవుతారు. నిజంగానే సన్మానిద్దాం, లేఖనానికి భయపడి దేవునికి భయపడి ఇష్టంగా చేద్దాం, దీర్ఘాయుష్ వస్తుంది. అది నామకార్థంగా ఇవ్వద్దు, ఇచ్చాం కదా అన్నట్టు ఇవ్వద్దు. ఇది తండ్రి పని. ఎందుకంటే ఆయన చూస్తున్నాడు కదా, ఆకాశ వాకిళ్ళు విప్పి నిన్ను నీ పిల్లల పిల్లల్ని దీవించగల దేవుడు ఆయన. ఆయన నీ రుణం ఎప్పుడు ఉంచుకోలేదు, నువ్వే ఆయనకి ఎప్పుడు రుణపడేటట్లు సమృద్ధినిస్తాడు ఆయన. Praise the lord. కాబట్టి మాటి మాటికి సహాయపడే లక్షణం ఎవరికి ఉంటుందో వారి ప్రతి అక్కర తీరుతుంది. ఆ తర్వాత ఇంకో లక్షణం చూడండి.
ఏలయనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయం చేసి నేను ఈవిని అపేక్షించి ఎలా చెప్పుటలేదు గాని మీ లెక్కకు విస్తార ఫలము రావాలని అపేక్షించి
అది నేను నేనేదో మీ ఈవిని ఆపేక్షించి చెప్పట్లేదు, మీకు విస్తారమైన ఫలం రావాలనే చెప్తున్నాను. ఈ పది లక్షణాలు ఎవరిలో ఉన్నాయో వారి కోసం పంతొమ్మిదవ వచనంలో అంటాడు, కాగా మీరు ఇన్ని పనుల్లో నాకు తోడున్నారు కాబట్టి, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు, ఒక్క నిమిషం, దేవుడు కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చును.
దేవు- క్రీస్తు యేసునందు మహిమలో.
మీ ప్రతి అవసరం తీర్చును. ఇప్పుడు చెప్పండి, ఎవరిలో నెరవేరుతుంది ఇది? ప్రభా ప్రభా ఈ వచనం నెరవేర్చిన ఉపవాసం ఏడిచినోడికి నెరవేరిద్దా? అందరికీ నెరవేరిపోయిద్దా? ఈ పది లక్షణాలలో పాలి భాగస్తులైన వ్యక్తుల జీవితంలోనే ఈ వచనం నెరవేరబోతుంది. ఆమేన్. లేఖనం అంటే నమ్మితే నెరవేరేది మాత్రమే కాదు, వెంబడిస్తే నెరవేరుతుంది లేఖనం. అది దేవుని నియామకం, దేవుని సూత్రం, ఇది పరలోక చట్టం. వచ్చేసాను, కానికేసాను, వెళ్ళిపోయాను, దీవెన వస్తుందా? వస్తుంది ఖచ్చితంగా. నీకు కావాల్సింది ఏదో దొరుకుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నీ ప్రతి అవసరత మాత్రం తీరదు. నీ ప్రతి అవసరం తీరాలంటే ఇలాంటి వ్యక్తిత్వ నిర్మాణం తయారవ్వాలి. ఎంత గొప్ప లక్షణాలు కదా ఈ పది లక్షణాలు. మొదటిది సేవకునికి సంతోషం, ఆనందం. ఎందుకంటే సాతానుతో, లోకంతో, అన్నిటితో పోరాడుతూ ఉంటాడు. తన చుట్టూ సమాధానమైన వాతావరణం ఉండదు. కానీ సమాధానమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. ముళ్ళను ముళ్ళను సరి చేసుకుంటూ మార్గం వేసుకుంటూ పోతాడు సేవకుని జీవితం అది. రెండవది ఏక మనసు సంఘంలో. ఇది ఎంత గొప్ప లక్షణం, అందరితో బాగుండాలి. మూడవది ఎలాంటి పరిస్థితిలోనైనా క్రీస్తునందు ఆనందించాలి. నాలుగవది మీ సహనం అందరికీ తెలిసేటట్టు ఉండాలి. ఐదవది ఐదవది చింతపడక చింత యావత్తు దేవుని మీద. ఆరవది పరిశీలించే లక్షణం కావాలి. ఎంత గొప్ప లక్షణం ఇది. ఏడవది నేర్చుకున్నవి మర్చిపోకుండా పాటిస్తూనే ఉండాలి. ఎనిమిదవది దైవజనుని గురించి ఆలోచించడం నేర్చుకోవాలి. తొమ్మిదవది సేవకు మాటి మాటికి సేవకుని శ్రమలో పాలు పొందాలి. తొమ్మిదవది. పదవది మాటి మాటికి దేవుని పనికి సహాయపడాలి. ఈ పది లక్షణాలు నీవైతే నీ ప్రతి అక్కర తీర్చే బాధ్యత దేవునిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, కృపాక్షేమములు మన వెంట రావాలంటే మనం ఏం చేయాలి? ఇవి పాటించాలి.